హాయ్ అండి అందరికీ. మేము ఈరోజు బ్రెడ్ హల్వా చేస్తున్నాము. దానికోసం ఒక ప్యాకెట్ బ్రెడ్ తీసుకున్నాను. కొంచెం బాదం పప్పు, జీడిపప్పు, ఒక గ్లాసు సరిపడా షుగరు, నెయ్యి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దారండి. ముందుగా ఈ చుట్టుపక్కన ఉన్నదంతా ఇలా తీసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద కళాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం బాదం పప్పు, జీడిపప్పు నేతిలో వేయించుకోవాలి. కిస్మిస్లు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొన్ని కిస్మిస్లు వేసుకుంటున్నాను. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో కొంచెం నూనె నెయ్యి వేసుకొని, కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలి. బ్రెడ్ ఎక్కువ ఉంది కాబట్టి మరీ ఎక్కువ వేసుకోకండి, ఎంత వేసుకున్నా బ్రెడ్ పీల్చేస్తుంది. కొంచెం వేడైన తర్వాత ఇలా రెండు రెండు ముక్కలుగా ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ ఇట్లా ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చేమలు ఉన్నాయండి పంచదారలో. స్టవ్ మీద లోతుగా ఉన్న గిన్నె ఒకటి ఇలా పెట్టుకొని, నేను రెండు ప్యాకెట్లు తీసుకున్నానండి. రెండు ప్యాకెట్లకి రెండు గ్లాసుల షుగర్ వేసుకుంటున్నా. రెండు గ్లాసుల షుగర్కి మూడున్నర గ్లాసుల వాటర్ పోసుకోవాలి.
ఈ వాటర్ మొత్తం కొంచెం పాకం మొత్తం కరిగి తీగ పాకం వస్తే సరిపోతుందండి. మరీ పాకం రానవసరం లేదు. కొంచెం తీగ పాకం వచ్చే వరకు ఇలా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ సిమ్లో పెట్టి పాకం రానివ్వాలి. ఇలా పంచదార అంతా మంచిగా కరిగి పట్టుకుంటే ఇలా తీగ పాకం వచ్చేదాకా కరగనివ్వాలండి. తీగ పాకం వస్తే అప్పుడు బ్రెడ్ ముక్కలు దీంట్లో వేసుకోవచ్చు. ఇదిగోండి, పట్టుకుంటే ఇలా తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు వేసుకుందాం. ఈ బ్రెడ్ ముక్కలన్నీ గంటితో ఇలా అనుకోవాలండి. అప్పుడు మెత్తగా అయిపోద్ది. మెత్తగా అయిపోయిన తర్వాత ఇది వాటర్ మొత్తం పీల్చేసిద్ది, పాకాన్ని మొత్తం బ్రెడ్ పీల్చేసిద్ది. తర్వాత డ్రై ఫ్రూట్ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా రెడీ అయిపోయింది బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేతిలో ముందుగా వేయించి పెట్టుకున్న బాదం పప్పు, కిస్మిస్లు, జీడిపప్పు వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం పైన నెయ్యి కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి నెయ్యి పైన వేసుకుంటే. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఇలాగ ఒకసారి కలబెట్టుకొని ఇంతేనండి, ఎంతో సింపుల్గా bakery style bread halwa ready అయిపోయింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకుంటే మూడు రోజులు ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ వీడియో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఇంతేనండి, ఎంతో టేస్ట్ గల బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. చూడండి ఎంత నెయ్యి నెయ్యిగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.